నియోజకవర్గంలో టీడీపీ నాయకుడు అక్కిసెట్టి బలరాం మాట్లాడుతూ పార్టీ పట్ల తన నిబద్ధతను వ్యక్తం చేశారు. అన్న ఎన్టీఆర్ స్థాపించిన పార్టీతో ఐదుగురు ఎమ్మెల్యేలను గెలిపించడంలో భాగమయ్యానని గుర్తు చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో జనసేన అభ్యర్థి చిర్రి బాలరాజును గెలిపించేందుకు చేసిన కృషిని వివరించారు. పదవి లేకపోయినా ప్రజలతో కలిసి తిరిగి ఓటు వేయమని విజ్ఞప్తి చేశామని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, యువ నాయకుడు లోకేష్ తన కృషిని గుర్తించి కాపుల వర్గానికి జిల్లా అధ్యక్ష పదవి ఇవ్వాలని కోరుతున్నామని తెలిపారు.
సంవత్సరాలుగా సీఎం చేసిన ఘనత ఆయనకే దక్కింది. మరి పవన్ కళ్యాణ్ గారు పదిహేను సంవత్సరాలు కూటమి ఉండాలని ఆశిస్తున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారి మాట, లోకేష్ గారి మాట, పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారి మాట నిలబెట్టుకుని ఈ అక్కిశెట్టి బలరామునాన్ని క్యాండిడేట్కి మంచి కార్పొరేషన్ చైర్మన్ ఇస్తే మీ అందరూ ఆశిస్తాం, కాపు కమ్యూనిటీ అందరూ కూడా హర్షిస్తారు అని అన్ని నియోజకవర్గాల్లోనూ అందులో అప్లాండ్ ఏరియాలో కాపులు.
బాబు వస్తే పెన్షన్లు వస్తాయి, రాష్ట్రం బాగుపడద్ది అని చెప్పి ప్రజలను నమ్మించి వీధి వీధిని తిరిగి కష్టపడి రెండు నెలలు చిర్రి బాలరాజు గారు గెలుపుకి అత్యంత మెజార్టీతో వెనుకబడిన నియోజకవర్గం పోలవరం అందరు అండదండలు సహకారాలు అన్ని కమ్యూనిటీని తీసుకుని పార్టీని ఐదు వేల ఓట్లలో గెలిపిస్తానని చెప్పేసి శపథం చేసి పార్టీ ఆఫీసులో దేవినేని ఉమా గారికి, వర్ల రామయ్య గారికి, పార్టీ ఆఫీసులో పెద్దలకి అందరికీ చెప్పి, షరీఫ్ గారికి చెప్పి పార్టీలో ఐదు వేల ఓట్లతో గెలిపించి ఏలూరు సిఆర్ రెడ్డి కాలేజీలో ఎమ్మెల్యే గారికి సీటు తినిపించే వరకు వదిలిపెట్టలేదు. నా బాధ్యత అది. బాబు గారికి ఇదే పోలవరం సీటు ఓడిపోయి ఉంటే మన పరిస్థితి ఏమయ్యేది? ఇవాళ వైఎస్ఆర్ వాళ్ళు వచ్చి అక్కడ తన్ని అక్కడ కూర్చుని కాల్ చేయనిస్తారా మనల్ని? అలాంటి దృష్టిలో పెట్టుకుని నేను ఎంత దూరదృష్టి ఆలోచించి నేను పోలవరం తాలూకాలో ఎమ్మెల్యేని గెలిపించాను.